Breaking news చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్ద పులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్ద పులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్ద పులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్ద పులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రతాప్,
చక్రి, తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద పులి సంచారం ఇక్కడున్న ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం చిడిపి, ఆరికిరేవల, కుమారదేవం గ్రామాలలో పంట పొలాల్లో పెద్ద పులి పాదముద్రను గ్రామస్తులు గమనించి అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అయితే రెండు రోజుల క్రితం ఈ పెద్ద పులి తొర్రేడు పరిసర ప్రాంతాల్లో కనిపించినట్లు అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. ఈ నేపథ్యంలో జిల్లా అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే ఈ పెద్ద పులి కదలికలను కనుక్కునేందుకు ట్రాప్ కెమెరాలను, సీసీ కెమెరాలను, అలాగే డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగిస్తున్నారు. పొలాలకు వెళ్లేవారు గుంపులుగా వెళ్లాలని, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు.
పశువులు మేపేవారు అలాగే మేకల మందలు మేపేవారు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని, చేతిలో కర్ర వంటి వాటిని పదునైన ఆయుధాలని ధరించి ఒకే చోట అందరూ గుమ్మిగూడి ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పెద్ద పులి భయంతో బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్న గోదావరి పరిసర ప్రాంత ప్రజలకు గోదావరి జిల్లాలో సీతానగరం గోదావరి లంక భూముల్లో పెద్ద పులి సంచరిస్తున్నట్లుగా అడుగుజాడల ద్వారా అటవీ శాఖ అధికారులు ధృవీకరించడంతో ఈ ప్రాంత ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. అదేవిధంగా పెద్ద పులి భయంతో లంక గ్రామాల్లో ఆందోళన నెలకొంది. పరిస్థితిని అధికారులు ఎప్పటికప్పుడు సమీకర ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. సీతానగరం నుండి ప్రారంభమైన ఈ పెద్ద పులి పంజా అడుగులు ఇప్పుడు కోరుకొండ మండలంలో గాడాల వరకు విస్తరించింది. ఇదే క్రమంలో తొర్రేడు వద్ద పశువులపై దాడి చేసి పశువులను చంపడంతో ఇక్కడున్న గ్రామస్తులందరూ భయాందోళనకు గురయ్యారు. చక్రి,
అయితే ప్రతాప్, రాజమండ్రి ఎస్విపిసి కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించినట్టుగా తెలుస్తుంది. అయితే రాజమండ్రి ఎస్విపిసి కళ్యాణ మండపం సమీపంలో ఎంతకాలంగా, ఎన్ని రోజుల నుంచి తిరుగుతుందని అధికారులు అనుమానిస్తున్నారు?
అయితే ఈ పెద్ద పులి దివాన్ చెరువు అడవిలోకి వెళ్తుందా లేకపోతే రంపచోడవరం అడవిలోకి వెళ్తుందా అని అధికారులు అంచనా వేసే క్రమంలో ఈ పెద్ద పులి గత రాత్రి ఎస్విపిసి కళ్యాణ మండపం నందు కనపడడంతో అటువైపు వెళుతున్న వాహనదారులు దీనిని రికార్డ్ చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్న సీసీ కెమెరాలను కూడా అటవీ శాఖ అధికారులు గమనించడంతో పెద్ద పులి దివాన్ చెరువు అడవిలోకి వెళ్తున్నట్లుగా ఆ అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. అయితే వివిధ ప్రాంతాల్లో కనపడుతున్న ఈ పులి పాదాల గుర్తులను బట్టి ఒక పులి తిరుగుతుందా లేక ఇంకా పులులు ఇక్కడే తిరుగుతున్నాయా అనే కోణంలో అటవీ శాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గుంపులు గుంపులుగా మాత్రమే పొలాలకు వెళ్లాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కొక్కరిగా వెళ్లడం సరికాదని అటవీ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అడవుల్లో ఉండవలసిన పులులు జనావాసాల మధ్యకు ఎందుకు వస్తున్నాయి అనే కోణంలో ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.
Right
అటవీ శాఖ అధికారులు గస్తీలను పెంచి సీసీ కెమెరాలను, ట్రాప్ కెమెరాలను, డ్రోన్ కెమెరాలను ఏర్పాటు చేసి ప్రజలకు మేమున్నామని అభయమిస్తున్నారు.
right right thank you Pratap.